ఏబీసీలు రాస్తున్నావా? చెప్పు అమ్మికి. ఏ, నీ పేరేంటి బాబు? నీ పేరేంటి? ఆ? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు బాబు? నీ పేరేం పేరు బాబు? నీ పేరేం పేరు చెప్పట్లేదు మమ్మీకి. చెప్పు నాన్న. డాడీ పేరేం పేరు? డాడీ పేరు? ఓ, స్లేట్ ఎందుకు పడేసావురా నువ్వు? అమ్మి చెప్పిన మాట వినాలి కదా. ఆ? ఎట్లా తీస్తావు అటు నుంచి? ఎట్లా తీస్తావు చెప్పు అమ్మికి. నిన్ను ఏం పోను, నీకు తెలియదా? ఇటు చూడు మమ్మీకి వెళ్ళి. నీకు తెలియదా? నిజంగా తెలియదా నీకు? ఎందుకు పడేసావు మరి? నువ్వెందుకు పడేసావు చెప్పు అమ్మికి, ఎందుకు పడేసావు? ఆ? ఏది బల్బ్ మీది? ఏది? మమ్మీ పేరు ఏం పేరు? నీ పేరు వేదాంతు. మమ్మీ పేరు? మమ్మీ పేరు రా. మమ్మీనా? సత్య మమ్మీ. నువ్వు సత్య మమ్మీ కాదు, సత్య మమ్మీ. డాడీ పేరు? వెంకన్న కాదు, వెంకన్న. వెంకన్న. వెంక.